జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో క్యాన్సర్ అవగాహన జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా స్థానిక జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో అవగాహన కార్యక్రమాన్ని డాక్టర్ల బృందంతో నిర్వహించారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శరీరంలో ఏ భాగంలోనైనా ఎదుగుతున్న గడ్డలు, కణతలు, అసహజమైన రక్తస్రావం, పెరుగుతున్న పుట్టుమచ్చలు, మింగటం కష్టంగా ఉండటం, గొంతు బొంగురుపోయి తగ్గకపోవడం వంటి లక్షణాలు ఉంటే అశ్రద్ధ చేయకుండా వైద్యులను సంప్రదించాలన్నారు. తాజాగా కూరగాయలు, ఆకుకూరకు ఎక్కువగా తీసుకోవాలని, వీటిలో క్యాన్సర్ కారకాలతో పోరాడే యాంటీజెన్స్ ఉంటాయన్నారు. అవగాహన కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
క్యాన్సర్ పైన అవేర్నింగ్ క్యాంపెయిన్, క్యాన్సర్ పైన అవగాహన కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం క్యాన్సర్ ఈ స్క్రీనింగ్ టెస్టులు చేసుకోమని పెద్ద ఎత్తున ఉచితంగా ప్రభుత్వం వారు ఈ ఈ పథకం ప్రవేశపెట్టారు. యాక్చువల్గా మనకు బీపీ, షుగర్ ఇవన్నీ రెగ్యులర్గా ఎలాగైతే ఉంటుందో అదే ఇంపార్టెన్స్ ఇచ్చి దీన్ని ముందుగానే డిటెక్ట్ చేసుకొని మనం మెడిసిన్ తీసుకుంటే చాలా వరకు దీని నుండి మనం బయటికి వచ్చే పరిస్థితి ఉంది. దానివల్ల ప్రతి ఒక్క పౌరుడు ఏదైతే ఈ ప్రభుత్వం నుండి ఈ స్క్రీనింగ్ టెస్టులు చేసుకుంటున్నారో దాన్ని వినియోగించుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఇది ఇది రొటీన్గా ప్రతి ఒక్కరికి రావచ్చు, వీళ్ళకే వస్తుంది వీళ్ళకి రాదు అనేది ఏమి ఉండదు. కనుక ఎక్కువ శాతం ఈ మధ్యకాలంలో క్యాన్సర్ బారిన పడిన రోగులు ఎక్కువ అవుతున్న సందర్భంగా ఈ స్క్రీనింగ్ టెస్టులు ఇంతకు ముందు అయితే కాస్ట్లీ అని చెప్పి ఎవరు ముందుకు చేయించుకోకపోయినందువల్ల చాలామందికి క్యాన్సర్ బారిన పడి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. కనుక ఇప్పుడు ప్రభుత్వమే ఫ్రీగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు ఉచితంగా చేస్తుంది కనుక అందరూ తప్పకుండా.